Hey guys, welcome back to my channel. ఈరోజు నైట్ మిగిలిపోయిన అన్నంతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. దానికోసం మనం ఏం చేయాలంటే మిగిలిపోయిన అన్నాన్ని మంచి గడ్డలు లేకుండా మంచిగా ఇట్లా ఇక్కడ చూసిన విధంగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఇక్కడ డిస్ప్లే అవుతున్న విధంగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దాంట్లో రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి, సాల్ట్, అలాగే టర్మరిక్ పౌడర్, పసుపు వేసుకోవాలి. అంటే మనం అన్నం ఎంత తీసుకున్నామో దానికి సరిపోయే విధంగా ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అలాగే కారం, ఇక్కడ కారం నేను ఎక్కువగానే వేస్తున్నా, ఎందుకంటే మా ఇంట్లోనే స్పైసీగా తింటారు కాబట్టి నేను చిల్లీ పౌడర్ ఎక్కువగా యూస్ చేస్తున్నా. సో మీకు మీ ఇంట్లో తినే వాళ్ళని బట్టి అలా తీసుకున్నా. అలాగే కొంచెం ధనియాల పౌడర్ అనమాట, అలాగే కొంచెం ఆయిల్. ఇక్కడ నేను ఆయిల్ 2 టైమ్స్ తీసుకున్నానని చెప్పేసి 2 స్పూన్స్ వేయొద్దండి, ఎందుకంటే నేను ఆయిల్ చాలా తక్కువ వేసాను. కాకపోతే 2 టైమ్స్ స్పూన్ యూస్ చేస్తాను, కానీ అది ఆయిల్ అనేది చాలా తక్కువ. ఆ తర్వాత ఇట్లా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూస్తున్నట్టుగా అదంతా కలిపేసుకోవాలి. వైట్ అన్నం లేకుండా ఈ విధంగా మంచిగా కలపాలన్నమాట. ఇట్లా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్తో మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తున్నట్టుగా మనకి ఇంకేం కావాలి అంటే ఒక ఉల్లిగడ్డ, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు, అదే ఒక ఆనియన్ కావాలి. అట్లా అవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని మంచిగా కట్ చేయాలి. అదే విధంగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. అది వేడైనాక కొంచెం ఆయిల్ పోయాలి. అలాగే ఆయిల్ బాయిల్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం తీసుకోవాలి. ఎందుకు అంటే ఆల్రెడీ కొంచెం ఆయిల్ మనం అన్నంలో మిక్స్ చేస్తాం కాబట్టి కొంచెమే ఆయిల్ తీసుకోవాలి, ఇక్కడ చూసినట్టు. ఓకే, సో మళ్ళీ అగైన్ రిపీట్ అయింది. ఆయిల్ కొంచెమే తీసుకోండి మీరు. ఆయిల్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిదన్నమాట హెల్త్కి, కాబట్టి తక్కువ ఆయిల్ యూస్ చేయండి. ఆయిల్కి బదులు నెయ్యి కూడా యూస్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనకు ఆయిల్ బాయిల్ అయిపోయిందండి. ఆయిల్ బాయిల్ అయిపోయింది కాబట్టి దీంట్లో మనం ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు మంచిగా ఏగనివ్వాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా, వీడియోలో చూస్తున్న విధంగా మీరు ఈ రెసిపీ అస్సలు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు వీడియో చూడకపోతే ఈ ప్రాసెస్ అంతా మీరు మిస్ అవుతారు కాబట్టి చివరి వరకు చూడండి. ఇప్పుడు మనకి ఆవాలు, జీలకర్ర మంచిగా వేగిన తర్వాత చిల్లీ వేసుకున్నాం, గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి వేసుకున్నాం. అది మంచిగా వేపుతున్నాం అనమాట. వేగాలి ఆయిల్లోని, అట్లా మంచిగా వేగాలి.
వేగుతూ ఉండాలి. చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడైనా సరే మిగిలిపోయిన అన్నంలోనే ఇప్పుడు ఈ రెసిపీ చేయడానికి మెయిన్ థింగ్ ఏంటంటే, రైస్లో మీరు అదేంటి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ అనేది చాలా మస్ట్ అండ్ should. ఎందుకు అంటే అది మీరు వేసుకునే దాన్ని బట్టి మంచిగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. అలా మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుంది. అట్లా కలుపుకుంటేనే మస్తు టేస్ట్ ఉంటుంది అన్నమాట. అది దీని సీక్రెట్. చాలా టేస్టీగా ఉంటుంది అది. సో ఫైనల్గా పచ్చిమిర్చి అయితే ఏగిపోయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ వేసేసుకుంటున్నాం కదా, ఈ ఆనియన్స్ ఈ పచ్చిమిర్చి ఇదంతా మంచిగా మిక్స్ చేయాలి. ఇక్కడ డిస్ప్లే అవుతుంది చూడండి, ఇక్కడ డిస్ప్లే అయిన విధంగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చూస్తున్న విధంగా మిక్స్ చేయాలి. ఇవి మాడకుండా చూసుకోండి. అంటే కొంచెం మాడడం అంటే అస్సలు మాడకూడదు, కొంచెం గ్రే కలర్ వచ్చేంత వరకు మంచిగా ఏగనివ్వాలి ఆయిల్లోని. పచ్చిమిర్చి మస్తు టేస్ట్ అనిపిస్తుంది ఏగనిస్తే మనకి రైస్లోని చాలా బాగుంటుంది. సో ఆ తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసాను అనమాట. ఎందుకు లాస్ట్లో కరివేపాకు వేసాను అంటే, కరివేపాకు ఫ్లేవర్ స్టార్టింగ్ వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అంతా పోతుంది, అందుకని ఇప్పుడు వేసిన. సో మూత పెట్టేసిన అనమాట. సో ఫైనల్గా ఇట్లా అయింది. ఇప్పుడు మంచిగా అయింది కదా. సో దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్న విధంగా కలుపుకోండి. ఓకే, ఆల్మోస్ట్ మనకి మంచిగా ఏకిపోయింది. చాలా వెరీ అంటే సింపుల్ కదా, వెరీ సింపుల్ ఇది. సో ఇది అయిపోయింది కదా. ఓకే, ఇవి ఎగిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ముందుగా మనము రైస్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ దీంట్లో షిఫ్ట్ చేయాలి. ఇక్కడ చూస్తున్నట్లు ఆ రైస్ అంతా షిఫ్ట్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ రైస్ అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేసి ఆ తర్వాత మంచిగా కొత్తిమీర వేసేయాలన్నమాట. కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టేసినాక అప్పుడు మళ్ళీ ఆ మూత తీసేసి కొత్తిమీర కలపాలన్నమాట. కొత్తిమీర ఈ రైస్ మొత్తం కలపాలి. కలిపిన తర్వాత మూత పెట్టండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత మూత తీసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మిస్ అవ్వకండి ఈ రెసిపీని, అస్సలు మిస్ అవ్వద్దు. మీరు అన్నం వేస్ట్ చేయొద్దండి. నైట్ కొంచెం అన్నం మిగిలిపోయినా ఇలా చేసుకుని, మాకైతే చాలా తక్కువ అన్నం మిగిలిపోయింది, అయినా సరే నేను ఇలా చేశాను బ్రేక్ఫాస్ట్కి. సూపర్ అనిపించింది. ఇది తింటున్నప్పుడు అబ్బా ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది, కానీ అన్నం అయితే కొంచెమే ఉంది కదా, సో కొంచెమే చేసేసుకున్నాం. అట్లా మార్నింగే చేసుకోవాలా అని ఏం లేదు, ఈవినింగ్ టైంలో కూడా మనకి ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఇలా ప్రిపేర్ చూసారు ఎంత బాగుందో కదా, ఇట్లా మంచిగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కూడా చెప్పండి, మీకు మంచిగా వచ్చిందా లేదా ఈ రెసిపీ అని. సూపర్ టేస్ట్ అయిందండి, సూపర్ ఉంది మంచిగా.
Thanks for watching. Thank you so much. Don't miss it. Video end వరకు చూడండి.